Everyone, welcome back to our channel. ఈరోజు మనం ఆలు పళ్ళెం చేసుకుందామండి, ఉర్లగడ్డ పళ్ళెం. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, అవి కొంచెం చిట్లాక కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొన్ని ఉద్దిబ్యాళ్ళు అలాగే శనగబ్యాళ్ళను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం సాల్ట్ని వేసుకుందాం, కొంచెం తొందరగా మగ్గుతాయి. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గించాలి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేశాను. ఇప్పుడు కొత్తిమీరను కూడా యాడ్ చేసేసి ఉడికించుకున్నటువంటి బంగాళాదుంపల్ని కూడా పెట్టుకున్నాను. అవి స్మాష్ చేసేసి వేసేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం అంతా. అంతే అండి, మన ఆలూ కర్రీ లేకపోతే ఆలూ ఫ్రై రెడీ. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అంతే అండి.